హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొబ్బరి పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఒక పదిహేను ఎండుమిర్చి తీసుకొని కొబ్బరి ముక్కలు సన్నగా తరిగి కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. అందుకు కావాల్సిన పదార్థాలు కొంచెం చింతపండు, చిన్నుల్లిపాయలు, కరివేపాకు, పోపు దినుసులు, కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే నేను ఎండుమిర్చి, పచ్చి కొబ్బరి రెండు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎండుమిర్చి మాడకుండా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొబ్బరి ఎండుమిర్చి బాగా వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇవైతే అడుగంటకుండా వేయించుకోవాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కలితిప్పుతూనే ఉండాలి. ఈ చట్నీ అయితే రైస్లో చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో ఎప్పుడైనా ట్రై చేశారు ఫ్రెండ్స్? ట్రై చేయకపోతే ట్రై చేయండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొబ్బరి చట్నీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎండుమిర్చి అయితే వేగిపోయినాయి. ఒక్క రెండు నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే వేయించుకున్నాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. చింతపండు కూడా చిన్న నిమ్మకాయ సైజు నిమ్మ చింతపండు, చిన్నులపాయ, కల్లుప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. మరీ గట్టిగా కాదు, మరీ లూజ్గా కాదు, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా వేసుకోవద్దు. ఈ విధంగా మిక్సీ పట్టుకొని మనం ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, పచ్చడిలోకి మంచి స్మెల్ వస్తుంది. తాలింపు దినుసులు జీలకర్ర అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. తాలింపు దినుసులు చిటపటలాడిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మూడు రెమ్మలు కరివేపాకు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి చట్నీ కూడా తాలింపులో వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు తాలింపులో వేసి ఒకసారి కలదిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే ఈరోజు బెండకాయ ఫ్రై కొబ్బరి చట్నీ చేశాను. మా పిల్లలు అయితే చట్నీతోనే కొబ్బరి పచ్చడితో తినేసారు ఫ్రెండ్స్. టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.